అరే మామ, ఒకసారి బయటికి రారా. ఎందుకురా? రారా బయటికి, వచ్చాక చెప్తాను. ఏంట్రా, ఎందుకు పిలిచావు? డబ్బులు కావాలా? నా దగ్గర అయితే లేవు. అది కాదురా మామ, నీకు ఇవ్వాల్సిన డబ్బులు ఇచ్చి వెళ్దామని వచ్చాను. ఆ? నిజమేనా నువ్వు అనేది? ఇదిగో మామ, పోయిన సంవత్సరం తీసుకున్న 5,000. Thank you రా మామ. ఇదిగోరా 2,000. 2,000 ఎక్కడే మామ? మన కాలేజ్ టైంలో ఇచ్చావురా, తీసుకో. Thank you రా మామ. ఇదిగో మామ 1000 రూపాయలు. మనం 10th class చదివేటప్పుడు 31st దావత్కి నా దగ్గర లేకపోతే నువ్వు ఇచ్చినావు కదా, అవి తీసుకో. అరే మామ, ఇది నువ్వేనా? ఇదిగో మామ 500. ఇన్ని రోజులు నీ డబ్బులు నా దగ్గర ఉంచుకున్నా కదా, వాటికి వడ్డీ కూడా ఇస్తున్నా మామ, తీసుకో. ఏంట్రా మామ, ఇది నువ్వేనా? సారీరా మామ, నువ్విక డబ్బులు ఇవ్వవేమో అని చాలా తిట్టుకున్నారా మామ. ఈ ముష్టి నా కొడుకు ఇచ్చిన డబ్బులు గోడకు కొట్టిన సున్నం లాంటివి, ఇక ఎప్పటికీ రావు అనుకున్నారా మామ. నువ్వు ఇలా వడ్డీతో సహా తెచ్చిస్తావని అనుకోలేదురా, సారీరా మామ. ఆ పర్లేదు మామ, మనలో మనకి ఇవన్నీ ఏంటి. డబ్బులు తిరిగి ఇచ్చినందుకు thank you రా మామ. Thank you రా మామ, thank you రా డబ్బులు ఇచ్చినందుకు. Thank you రా.
అంతా భ్రాంతియేనా జీవితాన వెలుగింతేనా?